మిథున రాశి వారి ఫలితాలను గనక పరిశీలించామంటే మిథున రాశి వారి ఆలోచన అంతా కూడా ఆర్థికపరమైన విషయాల మీదే ఎక్కువగా కనపడుతోంది. దీంతో పాటు కొంతవరకు స్థిరాస్తి వ్యవహారాలపైన కూడా కొంత శ్రద్ధ పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులు అనుకుందాము, లేకపోతే ఎవరైతే బిజినెస్ రంగాలలో ఉన్నారో వారు అనుకుందాం, అలాగే కొంతవరకు వ్యాపారస్తులతో పాటు ఉద్యోగస్తులకి కూడా కొంతవరకు ఈ వారం ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే రియల్ ఎస్టేట్లో ఉన్నా లేకపోతే కన్స్ట్రక్షన్స్లో ఉన్నా ఇవన్నీ ఏమవుతూ ఉంటాయంటే కొంత ఊరికనే డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. కానీ కొంచెం మీకు డబ్బు అంటే ఆర్థికంగా మీకు ఇంకా కొంచెం మెరుగు రావడానికి మెరుగుదల రావడానికి ఇంకా కొంచెం టైం అయితే పడుతూ ఉంటుంది. అందుకని ఈ మిథున రాశి వారు మాత్రం కొంచెం సమయాన్ని ఇవ్వండి, తప్పనిసరిగా మీకు కూడా మార్పు కనపడుతుంది. ఎందుకంటే ప్రధానమైన గ్రహాలు మారాలి. ఇవాళ మారంగానే రేపు శని ఏమి ఇవ్వడు, ఇవాళ మారంగానే రేపు గురువు కూడా ఏమి ఇవ్వడు. కొంతవరకు మనం వెయిట్ చేయాలి. కాబట్టి ఏంటంటే మార్పుల కోసం తప్పనిసరిగా ప్రయత్నం అనేది అయితే కొనసాగుతుంది. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్లేందుకు కూడా మీరు కొంత ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఆశించిన విధంగా ఇంటర్వ్యూలకి మీకు పిలుపు రాకపోవడం కానీ, ఇంటర్వ్యూలు చేసినా అవి మీకు అంత అనుకూలంగా ఉండకపోవడం కానీ, లేకపోతే అవి బాగానే ఉన్నా మీకు ఆర్థికంగా పెద్దగా ప్రయోజనకరంగా లేకపోవడం కానీ ఇలాంటివి మీకు కొంత కనపడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం ఈ విషయాల్లో మీరు అంత హ్యాపీగా ఉండరు, కొంచెం నిరుత్సాహంగా ఉంటారు. బట్ ఈ వారం పెద్దగా ఆర్థికపరమైన విషయాల్లో మీరు చాలా ఇబ్బంది పడిపోయి, చాలా గొడవ పడిపోయి మా ఏదో జరిగిపోతుందని చెప్పడానికైతే ఏమీ కనిపించట్లేదు. అలాగే కొంతవరకు శ్రమ అధికంగా ఉండబోతోంది. బట్ డెఫినెట్గా అనేక విషయాలలో కొన్ని పాజిటివ్ చేంజెస్ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో కుటుంబ సభ్యులతోటి కొంతవరకు సమయాన్ని గడుపుతారు. దీంతో పాటు మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి వారి వృత్తి వ్యాపారాలు చాలా వరకు మార్పులు చేర్పులతో ఉండబోతున్నాయి. అలాగే వాటికి సంబంధించి కొంతవరకు అనుకూలత కూడా కనపడుతోంది. సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలత అనేది చూపిస్తోంది కాబట్టి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ పెట్టుబడులు పెడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం ఖచ్చితంగా కొంత జాగ్రత్తను మాత్రం వహించాలి. తప్పనిసరిగా జాగ్రత్త గనక వహించకపోతే పెట్టుబడుల విషయంలో ఇబ్బంది పడతారని గ్రహించండి. స్థిరాస్తి వ్యవహారాలకి సంబంధించి కూడా కొంత మీరు పోస్ట్పోన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు కూడా కొంత మీరు గమనించుకొని ముందుకు వెళ్ళాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఏమీ పెద్దగా ముందుకు వెళ్లేందుకు అవకాశం కనిపించటం లేదు. ఏదైనా ముందుకు వెళ్ళినా కూడా అదేమి చాలా పెద్దగా మార్పులు చేర్పులు ఇస్తుందని కూడా చెప్పుకోవడానికి లేదు. ఇంకా రుణాలు తీర్చాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంచెం సమయం పడుతుందని గ్రహించాలి. అయితే మీకు అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటూ ఉంటారు కాబట్టి ఈ అంతర్గత శత్రువుల వలన కొంత మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విషయాన్ని మాత్రం గ్రహించండి.
తప్పనిసరిగా మిథున రాశి వారు మాత్రం వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, వారి క్షేమ సమాచారాల గురించి తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. వారితో ఎక్కువగా సమయం గడిపేందుకు కూడా ప్రయత్నం చేయాలి. మరి మిథున రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయటము, స్వామివారి గుడి చుట్టూరా కూడా తప్పనిసరిగా 7 ప్రదక్షిణాలు చేయటము, దీంతో పాటుగా వీరు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం లాంటివి చేయించడం వలన ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి వీరికి కలుగుతూ ఉంటాయి. అలాగే వీరు గనక వీరు పుట్ట దగ్గరికి వెళ్ళి కొంచెం ఆ పుట్టలో వీరు పాలు ఇలాంటివి పోయటం, ఇలాంటివి చేయటం వలన కూడా ఇంకా వీరికి మంచి శుభ ఫలితాలు కలగటంతో పాటు ఏవైనా సరే ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే గనక ఆ ఇబ్బందులు కూడా వీరికి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది.